ఇది ఒక పిట్ట. ఇది రూమ్కి వచ్చి డైరెక్ట్ కింద పడిపోయింది పాపం. దీన్ని ఎట్లయినా దీని ప్రాణాలు కాపాడాలని ట్రై చేస్తున్నాం.
మనసే తడిసేలా
చనిపోయేటట్టుంది, చనిపోయేటట్టుంది. తాగు, వాటర్ తాగు.
చిరుజల్లా
ఇటు పట్టు, ఇటు పట్టు.
సమయం మెరిసేలా విరిసే ఆశల హరివిల్లా.
వాటర్ తాగు, వాటర్ తాగు. చనిపోయేటట్టుంది. కొంచెం తాగుతామా? తాగుతాం, తాగుతాం, తాగుతాం. ఇంకా బియ్యం ఏమైనా తేపో, బియ్యం తేపో.
దాన్ని ఫస్ట్ నోట్లో నోరు పెట్టు.
తడిసేలా కురిసే
ఓ, దెబ్బ తాకిందా? కొన్ని బియ్యం తెస్తే.
సమయం మెరిసేలా
ఏమైంది నా నాని?
ఆశల
చేయలేవు.
బియ్యం.
తిను.
కంటికి కనబడు ప్రాణమా,
తిను. ఏ, నీకు కొంచెం ఎనర్జీ కావాలి కదా.
మౌనమా.
ఏ, ఎనర్జీ కావాలి, తిను తిను. ఏయ్, తిను తిను తిను. ఓ షట్. ఏమైంది రా నాని? ఏమైంది? ఇలా నడుస్తుంది. ఎనర్జీ తీసుకో, ఫుడ్ తీసుకో, కొంచెం తిను. చిట్టి, కొంచెం తినరా. దెబ్బ తాకింది ఏమన్నా?
పదములు కరిగావే.
ఇక్కడ కొంచెం గాయం.
తెలిసే అర్థం నువ్వేనా?
ఓ షట్. కొంచెం ఎనర్జీ వచ్చింది వాటర్ తాగించిన తర్వాత. ముట్టుకొని ఇస్తలేదు.
మనసే తడిసేలా కురిసే
ముట్టుకొని ఇస్తలేదు, కొంచెం ఎనర్జీ వచ్చింది. కొంచెం తాగిద్దాం వాటర్.
సమయం మెరిసే
కొన్ని వాటర్ తాగు, ఎనర్జీ వస్తుంది మళ్ళీ. కొంచెం నడిచే అంత ఎనర్జీ వచ్చింది.
ఆశల
ఓ, ఎగురుతుంది, ఎగురుతుంది, ఎగురుతుంది. కొంచెం ఎనర్జీ వచ్చింది. ఇంకొన్ని వాటర్ తాగితే సెట్ అవుతుంది. పోతుంది, పోతుంది, పోతుంది. ఎస్, యా, ఎగిరింది, ఎగిరింది, పోయింది.
కురిసే.